Shivam దుబేని మీరు ఇప్పుడు ఏమన్నారంటే బ్యాటింగ్ ఆల్రౌండర్ కింద బౌలింగ్ కూడా వేస్తాడు అని మాట్లాడుతున్నాం. కానీ రీసెంట్గా జరిగినటువంటి ఫ్రాంచైజ్ లీగ్లో చూస్తే కనుక కేవలం ఒకే ఒక్కసారి తను బౌలింగ్ వేశాడు. ఆ తర్వాత బ్యాటింగ్లో కూడా ఇనీషియల్గా ఏదైతే ఒక స్టార్ట్స్ అందించాడో తిరిగి అలా రాలేదు. అంటే మనం భారీ భారీ సిక్స్లు చూసాం, బాహుబలి కింద మాట్లాడుకున్నాం శివం దుబేని. ఆ తర్వాత recent form in the franchise league later హాఫ్లో చూస్తే కంప్లీట్గా డిప్ డౌన్ అయిపోయింది. ఇది ఒక పెద్ద కన్సర్న్గా కనిపిస్తుంది.
I mean, అదే చెప్తున్నారు కదా, see, when you wear Indian colours, so that too Rohit Sharma as a captain and chairman అక్కడ అజిత్ అగర్కర్ క్లియర్ ఇండికేషన్ ఇచ్చారు. ఎందుకంటే సి you big టోర్నమెంట్లో you need to you have that form అనేది డిప్ అవుతూ ఉంటుంది. సో అన్లక్కీ ఏంటంటే మనకి అనౌన్స్ అయిన తర్వాత రెండు మూడు మ్యాచ్లు తను ఫెయిల్ అవడం చూసాం.
అది ముందు జరుగుంటే ఏంటి అనే క్వశ్చన్స్ కూడా రేజ్ అయ్యాయి.
అదే ట్రైలర్ బాగుందని సినిమా ఏం బాగాలేదన్నట్ల ఇందాక ఆఫ్ కెమెరా చెప్పారు కదా, అలాగే ఉంటుంది.
కరెక్ట్, అలాంటి క్వశ్చన్స్ రేజ్ అయ్యాయి. యా, కరెక్ట్.
See, again I'm telling you కదా, see, people like Shivam Dube కానీ రోహిత్ శర్మ యాజ్ అ కెప్టెన్ కానీ ఆల్వేస్ ఎందుకంటే బ్యాక్ చేస్తాను. These players already Indian టీమ్కి ఈ ప్రీవియస్ I mean ఏదైతే మన ఫ్రాంచైజీ లీగ్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ ముందు వాళ్ళు పెర్ఫామ్ చేశారు. అండ్ రీసెంట్గా ప్రీమియర్ లీగ్ అయిన తర్వాత ముందు ఒక టోర్నమెంట్ మనం చూసాం కదా, అది they started performing. So తర్వాత ఫ్రాంచైజీ లీగ్ పెర్ఫామ్ చేశారు. ఇప్పుడు వరల్డ్ కప్కి డెఫినెట్గా తనకి తను I think back చేసుకుంటాడు. At the same time team management back ఉంటుంది కాబట్టి వన్ ఇన్నింగ్ ఇది. అండ్ ఫస్ట్ మ్యాచ్ ఐర్లాండ్ మీద ఆడుతున్నాం కాబట్టి ఏ కాంబినేషన్ తను ఆడతారో అది డెఫినెట్గా పాకిస్తాన్ తను ఆడతారు. అండ్ రిలాక్స్ అవ్వడానికి ఆ టైం కూడా ఉండదు. రెండోది ఏంటంటే నాకు బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ లెవెల్లో వస్తాడంటే లైక్ కళ్యాణ్ చెప్పినట్లు I doubt. ఎందుకంటే
అవునా?
మేబీ హార్దిక్ పాండ్యా ఫెయిల్ అవుతే మేబీ తన్ని బ్యాకప్ కింద చూస్తూ ఉంటారు.
బట్ అదర్వైజ్ ఒక జెన్యున్ బౌలింగ్ ఆప్షన్కి వెళ్ళిపోతారు.
అంతే, obviously.
Genuine three fast bowlers genuine డెఫినెట్గా.
ఓకే, lovely.
ఎందుకంటే వరల్డ్ కప్లో you need to have that one allrounder spinner, either Axar or Jadeja, and one proper spinner, either Kuldeep or Chahal వెళ్తారనిపిస్తుంది. So ఎందుకంటే ఇక్కడ ఆ బిట్స్ అండ్ పీసెస్లా తీసుకోరు థర్డ్ బౌలర్ ఏదైతే ఫాస్ట్ బౌలర్, ఎందుకంటే you need to have that strong fast bowling unit. లేకపోతే ఆ డిఫెండ్ చేసుకోవడం, లేకపోతే మనకి ఏదైతే టార్గెట్ని తక్కువ చేయాలంటే you need to have proper five bowlers అనిపిస్తుంది.